Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము గలతీయులకు వ్రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనము. మీరెంత మాత్రమును వేరుగా ఆలోచింపరని ప్రభునందు మిమ్మును గూర్చి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విశ్వాసి జీవితములో ఆలోచన విధానము చాలా ప్రాముఖ్యమైనటువంటిది. కొన్ని పరిస్థితులు ఈ లోకములో విశ్వాస ప్రయాణములో కలిగినప్పుడు ఆలోచించేటువంటి ఆలోచన పద్ధతి నెగటివ్గా ఉండకూడదు. ఎప్పుడు కూడా ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచి జాగ్రత్తగా పాజిటివ్నెస్ని, ఆలోచనను కలిగి ఉండుట ఆశీర్వాదకరము. గలతీలో ఉన్నటువంటి ఆ సంఘములో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా అంట వారు వేరుగా ఆలోచించడం లేదంట, వారు ఇంకొక రకముగా ఆలోచించడం లేదంట. కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయనంటే లేనిపోనివన్నీ ఆలోచించుకొని ఊహించుకొని వీరే భయపడిపోతూ ఉంటారు, వీరే గందరగోళమైపోతూ ఉంటారు, వీరే కలవరపడిపోతూ ఉంటారు, ఎదుటుగా ఏమీ లేకపోయినా సరే. అటువంటి ఆలోచన విధానం మంచిది కాదు. ఎందుకు అనంటే కింద దేవుడు వాగ్దానం ఇస్తున్నారు, ఎవరైనా మిమ్మల్ని కలవరపరిస్తే వారు తప్పక శిక్షను పొందుకుంటారు. ఎవరైనా సరే, వారు ఎంత పెద్దవారైనా సరే, ఎవరైనా సరే దేవుని బిడ్డలను కలవర పెడితే ఖచ్చితముగా శిక్షను అనుభవిస్తారు అని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఎందుకు కలవరపడుచూ ఉన్నారు? లేనిపోని ఎందుకు ఊహించుకొనుచూ ఉన్నారు? అక్కడ జరగనటువంటి వాటిని మీరే జరిగినట్టుగా ఏదో ఊహించుకొని మీకై మీరే భయపడిపోయి మీకై మీరే కలవరపడిపోతూ ఉన్నారేమో, మీ చుట్టూ ఉన్న వారిని కలవర పెడుతున్నారేమో. జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా మంచి ఆలోచన కలిగి ఉండండి. జాగ్రత్త కలిగి ఉండడం మంచిదే, కానీ ఆలోచన మాత్రం ఎప్పుడూ కూడా తప్పుగా ఆలోచించవద్దు, దేవునికి విరోధముగా ఆలోచించవద్దు.
జరగనటువంటి వాటిని గురించి ఆలోచించవద్దు. మంచి ఆలోచనలు కలిగి ఉండండి. మా దేవుడు సహాయము చేయగల దేవుడని, ఎదుటివారు ఎటువంటి వారైనా సరే ఆ దుష్టులను దేవుడు శిక్షించేటువంటి దేవుడని ఒక మంచి ఆలోచన విధానాన్ని మీరు కలిగి ఉంటే అది ఆశీర్వాదకరము, నెమ్మదికరము, సమాధానకరం ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. లేకపోతే మీ జీవితాలు అలజడికి లోనైపోయి, మీ జీవితాలు అనారోగ్యాలు పాలైపోయి, మీ ఆలోచనల ద్వారా మీరే కంగారు పడిపోయి లేనిపోని అన్నీ చేస్తారు. కాబట్టి ప్రభువారి వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు. ఎవడైనా సరే మిమ్మల్ని కలవర పెడితే తప్పక శిక్షను దేవుడు వేస్తాడని వాగ్దానం ఇస్తున్నారు. కాబట్టి దానిని బట్టి, ఆ లేఖనాన్ని బట్టి జాగ్రత్తగా ఆలోచించండి, మంచిగా ఆలోచించండి, దేవుని పక్షముగా ఆలోచించండి, దేవుని రీతిలో ఆలోచించి శాంతిగా సమాధానముగా ముందుకు వెళ్ళండి. ప్రియ దేవుని బిడ్డారా, మిమ్మల్ని ఎవరైనా కలవర పెడుచూ ఉంటే మోకరించి ప్రార్థన చేయండి. ఆయన కలవర పెట్టే ప్రతి ఒక్కరిని కూడా ఆయన శిక్షించేటువంటి దేవుడు, ఒక్కరు కూడా తప్పించుకోరని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనము మీకు ధైర్యాన్ని ఇచ్చినట్లుగా, మంచి తెలివిని, ఆలోచన శక్తిని ఇచ్చినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలకు మంచి ఆలోచన విధానమును దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. దేవా, మీరే సహాయము చేయండి. లేనిపోని ఊహల్లోనికి వెళ్లకుండా అయ్యా, లేనిపోనిటువంటి ఆలోచించకుండా అయ్యా, మీరే నాయన కలవరపడకుండా మీ బిడ్డల పక్షముగా మీరే సహాయము చేసి అయ్యా, ఎవరైతే బిడ్డలను కలవర పెడుతూ ఉన్నారో వారిని మీరే శిక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. వారు మారు మనసు పొందితే క్షమించమని అడుగుచూ ఉన్నామయ్యా. దేవా, మీకు వందనాలు ప్రభువా. మీ బిడ్డలైతే నాయన వ్యతిరేకముగా ఆలోచించకుండా అయ్యా, వేరేగా ఆలోచించకుండా చక్కగా నీ ఆలోచన కలిగి ఉండుటకు సహాయము చేయండి ప్రభువా. మీ కృపలో నాయన ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని చక్కని ఆలోచన వివేచనతో నడిపించి ఆశీర్వదించి మహిమ పొందమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని ఆశీర్వదించమని యేసు ప్రభు నామమును ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.